హాయ్ అండి, నేను మీ స్వప్న. ఈరోజు వీడియోలో మీషోలో తీసుకున్న కొన్ని బ్లౌజ్ అంటే వర్క్ బ్లౌజులు అనేవి నేను చూపిస్తాను, చూడండి. ముందుగా ఒక బ్లౌజ్ పీస్ అయితే వర్క్ బ్లౌజ్ ఎలా ఉందో చూద్దాం. ఇది నేను నా 1 గ్రామ్ గోల్డ్ శారీ మీదకి మ్యాచ్ అయ్యేలా నేను ఒక బ్లౌజ్ పీస్ అయితే తీసుకున్నాను. ఇదైతే నాకు నా శారీ మీదకి పర్ఫెక్ట్గా అయితే మ్యాచ్ అయింది. ఇది బ్లూ కలర్ బ్లౌజ్ పీస్. సపరేట్గా వర్క్ అనేది చేయించుకోవడానికి కాస్ట్ అనేది ఎక్కువే అవుతుంది కదా. అలా కాకుండా మనకి మీషోలో ఇలాంటి వర్క్ బ్లౌజెస్ అనేవి చాలా వరకు అవైలబుల్గా ఉన్నాయి. నేనైతే ఈ బ్లూ కలర్ బ్లౌజ్ పీస్ అనేది వర్క్తో తీసుకున్నాను. ఇక్కడ ఇది చూస్తున్నట్లయితే బ్యాక్ నెక్ డిజైన్ అయితే ఇలా ఉంది. ఇది మనం పర్ఫెక్ట్గా స్టిచ్ అనేది చేయించుకుంటే బ్లౌజ్ అనేది నీట్గా కూడా ఉంటుంది. చూస్తున్నారు కదా, నాకైతే ఇలా సింపుల్ వర్క్లు అనేవి బాగా నచ్చుతాయి. ఇదంతా కూడా జెర్రీ థ్రెడ్తో మనకి యూస్ చేసి వర్క్ అనేది ఇచ్చారు. గోల్డ్ కలర్ అలానే సిల్వర్ కలర్ కాంబినేషన్తో అయితే ఈ వర్క్ అనేది మనకి వచ్చింది. అలానే బాడీ పార్ట్ మొత్తం కూడా ఇలా మనకి చిన్న చిన్న బుటాస్ కింద అయితే ఇచ్చారు. అలానే డిజైన్లో కూడా అంతటా కూడా అక్కడక్కడ స్టోన్స్ అక్కడక్కడ కూడా ఉన్నాయి. అలానే క్లాత్ కూడా మొత్తం కూడా ఇదంతా ప్యూర్ పట్టు క్లాత్ మీద అయితే మనకి వర్క్ అనేది ఇచ్చారు. అలానే ఇది చూస్తున్నట్లయితే ఫ్రంట్ పార్ట్ వర్క్ అయితే ఇలా ఉంది. ఇది కూడా హ్యాండ్స్, రెండు హ్యాండ్స్ కూడా ఫుల్ వర్క్ అయితే ఉన్నాయి. కింద చివరి వైపున అయితే హ్యాండ్కి ఇలా కట్ వర్క్ అనేది వస్తుంది. హ్యాండ్కి ఇలా ఫుల్ వర్క్ అంతా కూడా ఇచ్చారు. చూస్తున్నారు కదా, స్టోన్స్ అనేవి అక్కడక్కడ మనకి స్టిచ్ అనేది చేసి ఉన్నాయి. ఎల్బో హ్యాండ్స్తో స్టిచ్ చేయించుకున్నట్లయితే బ్లౌజ్ పర్ఫెక్ట్గా ఉంటుంది. అలానే ఇప్పుడు చూస్తున్నది మెరూన్ కలర్ బ్లౌజ్. ఇది బ్లౌజ్ని అయితే ఇలా స్టిచ్ చేయించారు. కాకపోతే ఇది కూడా బ్లౌజ్ పీసే. ఇలా బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించి అయితే రాదు. ఇది చూస్తున్నట్లయితే కొంచెం హెవీ డిజైన్తో అయితే మనకి హెవీ వర్క్తో అయితే ఉంది. ఈ బ్లౌజ్ పీస్ మీద వర్క్ అయితే హెవీ కుందన్స్తో అయితే మనకి వచ్చింది. అలానే బొటాస్ కూడా ఇక్కడ నీట్గా అనేది కనిపిస్తుంది. ఈ వర్క్ కూడా జరీ థ్రెడ్ తోటే వచ్చింది. అలానే హ్యాండ్స్ చూస్తున్నట్లయితే ఇలా ఫ్లవర్ డిజైన్ అనేది ఇచ్చారు. అలానే చుట్టూ కూడా అక్కడక్కడ బొటాస్తో అయితే మనకి నీట్ ఫినిషింగ్ అయితే వచ్చింది. ఈ బ్లౌజ్ క్లాత్ కూడా చాలా బాగుంది. పట్టు క్లాతే నీట్గా అయితే ఉంది. అలానే బాడీ పార్ట్ అలానే హ్యాండ్స్ మొత్తం కూడా ఇలాంటి బొటాస్తో మనకి వర్క్ అనేది నీట్గా అయితే ఇచ్చారు. ఇదైతే మీషోలోదే, కాకపోతే కోడ్ అయితే అవైలబుల్గా లేదు. ఈ బ్లౌజ్ చూస్తున్నట్లయితే ఈ విధంగా ఉంది. చూస్తున్నారు కదా, ఇది కొంచెం హెవీ వర్క్ అయితే బ్లౌజ్ అయితే నెక్ బ్యాక్ నెక్ అయితే ఈ విధంగా ఉంది. ఇది మొత్తం కూడా జరీ థ్రెడ్ తోటి వచ్చింది. ఫ్రంట్ డిజైన్ చూసినట్లయితే ఇది ఫ్రంట్ నెక్ డిజైన్ అయితే ఈ విధంగా ఉంది.
ఇప్పుడు ఇంకో బ్లౌజ్ చూసినట్లయితే ఇలా ఉంది. ఇది కూడా బ్లౌజ్ పీసే వచ్చింది. స్టిచ్ చేసిన తర్వాత అయితే లుక్ అయితే ఇలా ఉంది. ఇక్కడ ఎలిఫెంట్స్తో వచ్చి అలానే పికాక్స్ కూడా ఉన్నాయి. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్తో ఇచ్చి ఫుల్ కుందన్ వర్క్ అయితే మనకి ఇచ్చారు. ఇక్కడ చూసినట్లయితే పికాక్తో ఇలా డిజైన్ అనేది ఉంది.
ఈ బ్లౌజ్ పీస్ కోడ్ అయితే నేను ఇస్తాను. కాకపోతే ఈ కలర్ అయితే అవైలబుల్గా అయితే లేదు. మిగతా కలర్స్ అన్నీ కూడా ఉన్నాయి, ఒకసారి చూడండి.
ఇవి అయితే హ్యాండ్స్ మనకి ఎల్బో హ్యాండ్స్ అయితే స్టిచ్ చేయించుకుంటే ఈ విధంగా అనేది ఉంటుంది. బ్యాక్ నెక్ డిజైన్ చూసుకున్నట్లయితే ఇలా సింపుల్గా రెండు ఎలిఫెంట్స్ని అయితే థ్రెడ్ వర్క్ అయితే డిజైన్ చేసి ఉంది. అలానే అక్కడక్కడ చిన్న చిన్ని ఫ్లవర్ బూటాస్తో అయితే కూడా డిజైన్ ఉంది. ఇలా సింపుల్గా రెండు ఎలిఫెంట్స్తో డిజైన్ అనేది ఉంది. అలానే హ్యాండ్స్ చూసినట్లయితే చూసారు కదా, ఈ విధంగా ఉంది. చూసారు కదా, మీషోలో బ్లౌజెస్ అన్నీ ఈ విధంగా ఉన్నాయి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.